హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు పచ్చడి కారము కూర కారము ఆడిచ్చానండి. ఇది ఆడించడం అయితే ఉగాదికి ఆడిచ్చాను. ఆడించడం అయితే ఉగాదికి ఆడిచ్చాను, కానీ వీడియో పెట్టడం అవ్వలేదు. ఈరోజు పెడుతున్నాను. చూసారు కదా మిరగాయలు ఎంత ఎర్రగా ఎన్ని గింజలు ఉన్నాయో. ఇందులో వరంకాయలు 1 కేజీ, ఒక కేజీన్నర ఏమో పచ్చడికాయలు, అదే దేశవాళీలు, ఒక నుడతకాయ అంటాం కదా కాశ్మీరీ చిల్లీస్, అది 1 కేజీ. ఈ మూడు కలిపి 4 కేజీల వరకు పోసి అందులోకి ఒక ఎలా చెప్పాలి, ఒక తవుడు తవతో తవుడు ధనియాలు ఇవన్నీ వేసుకుని మేము అయితే పచ్చడి కూర కారం ఎలా ఆడించామన్నది చెప్తాను. పచ్చడికైతే పచ్చడికాయలు తీసుకుని ఎండబెట్టేసి ఇలా ముక్కల కింద ఇరిసేసి అప్పుడు దాన్ని మనం ఉత్తిగా ఆడిచ్చేసుకోవాలండి, ఆవకాయ పచ్చడికి మాగాయ పచ్చడికి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఎండలో పెట్టుకున్నాను నేను, కారంలో కావాలి కదండి. 3 రకాల మిరపకాయలు కలపడం వల్ల మీ కారం అనేది సంవత్సరం పొడుక్కి ఎర్రగా అలానే ఉంటుంది. మీరు చూస్తే నా వీడియోస్లో కూరలు ఎంత ఎర్రగా ఉంటాయో కదా. అలాగా మనం కాశ్మీరీ చిల్లీస్ కూడా అందులో వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది. పచ్చడికాయలు వేయడం వల్ల కొంచెం మన కారం తక్కువగా ఉండి తినడానికి చక్కగా సవ్వాదిగా ఉంటుందండి. నేనైతే ఒక 125 గ్రాములు 4 కేజీల మిరపకాయలకి 125 గ్రాములు మెంతులు వేపానండి. వేపి దోరగా వేపి పక్కన పెట్టాను, పచ్చివాసన అనేది లేకుండా. తర్వాత దీన్ని ఏమంటారు, ఒక తవుడు ధనియాలండి. తవుడు అంటే పావు కేజీలో సగం అండి. ఇవి కూడా 125 గ్రాములే వేసుకున్నానండి. నేను ఇలా తక్కువ తక్కువ వేసుకుంటానండి, ఎక్కువైతే వేసుకోను. ఎక్కువ వేస్తే కారం తెల్లగా అయిపోతుందండి. ఒక తవుడు ధనియాలు ఇవి కూడా దోరగా వేపిన తర్వాత ఒక జీలకర్ర అరకి అంటే అది కూడా ఒక 100 గ్రాములు జీలకర్ర అనమాట. 100 గ్రాముల జీలకర్ర కూడా దోరగా వేపాలండి. వేపి చక్కగా మనం దాన్ని కూడా అందులో వేసేసుకోవాలి. నేను ఒక 100 గ్రాములు పసుపు కొమ్ములు తెప్పించాను, 150 గ్రాములు పసుపు కొమ్ములు తెప్పించాను. అవి కూడా చితక్కొట్టి ఎండలో పెట్టానండి. తర్వాత ఉప్పు ఒక 3 అరసాలు, అంటే సోల్డ్కి ఎక్కువ అనమాట, తవుడికి తక్కువ. 3 అరసాలు ఉప్పు వేసాను నేను. ఇది కూడా తేమేమీ లేకుండా అది కూడా బాగా వేపుకోవాలండి. ఇవన్నీ వేపినవి కూడా ఎండలో పెట్టి అప్పుడు ఎండుమిరగాయలు బాగా కరకర ఎండిన తర్వాత చక్కగా ఇవన్నీ పట్టుకెళ్ళి మిల్లు పట్టించుకుని తీసుకురావాలండి. తీసుకొచ్చి ఒక రోజంతా పళ్ళెంలో పోసి అలాగ ఆరబెట్టి వదిలేయాలండి. ఎందుకంటే అలా ఆరబెట్టి వదిలేస్తే మిల్లులో ఆడతారు కదండి, ఆ వేడి అనేది లేకుండా చల్లగా అవుతుంది అనమాట. ఇప్పుడు వేపినవి పసుపు కొమ్ములు అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టానండి. అలాగా పెట్టి సాయంత్రం వరకు మిరగాయలు ఉంచుతాను. ఉంచిన తర్వాత పంపించి తీసుకొస్తాను. చూసారు కదా, కారం ఆడిచ్చి తెచ్చేసారు. ఇది 2 రోజులు లోపల పెట్టాను నేను. 2 రోజులు చల్లారి పెట్టిన తర్వాత ఇందులో కొద్దిగా నేను వెల్లుల్లిపాయలు వేయకుండా కొంచెం కారం తీసుకుంటాను, నాకు స్వామి మాలల కాట్లకి పనికొస్తుంది. తర్వాత వెల్లుల్లిపాయలు కచ్చా బచ్చాగా చేటలో వేసి చందికల రాయి ఎట్టి చితక కొట్టి అప్పుడు చల్లారిపోయింది. ఒక రోజంతా చల్లారిపోయింది. దాంట్లో మనం కారంలో వెల్లుల్లిపాయలు వేసి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని నేనైతే ఏం చేస్తానంటే ఇది ఎంత వచ్చిందో, మనం ఎన్ని మిరగాయలు ఇచ్చామో, ఎంత కారం వచ్చింది అనేది కొలుసుకుని ఒక 2 డబ్బాల్లోకి ఎత్తిపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. నాకు కావలసినంత బయట పెట్టుకుని మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలా అయితే వెల్లుల్లిపాయ స్మెల్ కానీ కారం స్మెల్ కానీ ఏది కూడా పోకుండా చక్కగా మనకి సంవత్సరం పొడుగునా ఫ్రెష్గా అప్పటికప్పుడు ఆడించుకున్న కారంలా ఉంటుందన్నమాట. అందుకని నేను అలా పెట్టుకుంటాను. అస్తమానం ఆడించాలంటే ఎండలు అవి ఉంటాయి ఉండకపోతాయి కదండి. అందుకు ఫస్ట్ నుంచి మాకు ఇలా అలవాటు. మేమైతే కారం అయితే ఇలానే ఆడించుకుంటాము. తర్వాత పచ్చికారం పచ్చళ్ళకి ఎండుమిరగాయలు ఎండబెట్టేసి చక్కగా అది కూడా ఇరిగేలా ఉంచి ఉట్టి ఎండుమిరగాయలు ఆడిచ్చేస్తాం. ఇవన్నీ ఆడిచ్చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈరోజు రెసిపీ కొత్త రెసిపీ అండి, మీకు షేర్ చేస్తున్నాను. నాటుకోడి ఉల్లిపాయ వేసి ఫ్రైలా చేస్తున్నానండి. చేసి దాని కాంబినేషన్లో పెసర పునుకులతో పలావ్ చేస్తున్నాను. పెసర పునుకులు పలావ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేయండి. నేనైతే కొంచెం పెద్ద పెద్ద పునుకులు వేసాను కాబట్టి కట్ చేసుకున్నాను ముక్కల కింద. మీరైతే చిట్టి చిట్టి పునుకులు వేయండి. నేను నాటుకోడిలో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కలిపేసి పక్కన మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. చక్కగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ చికెన్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టాలండి. మూత పెట్టి మగ్గనివ్వాలి. అలా మగ్గితేనే మనకి నూనెలో ఎప్పుడైతే చికెన్ వేగిందో అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, చక్కగా నూనె తేరుతుంది బాగా మగ్గి చికెన్ అనేది. ఈ టైంలో మనం గరం మసాలా ఏంటది గసగసాలు ఆడి పెట్టుకున్నానండి. గరం మసాలా అంతా అందులో వేసాను కదా, ఓన్లీ గసగసాలు పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఉంచుకొని, పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. తగినన్ని వాటర్. ఇది నాటుకోడి కాబట్టి వాటర్ ఎక్కువ పడుతుంది. వాటర్ ఎక్కువ పోసి దాన్ని పక్క పొయ్యి మీద పెట్టేసి నేను ఈ పొయ్యి మీద పునుకులు పలావ్ అనేది ఎలా రెడీ చేసుకోవాలనేది మనం చూసేద్దాము. ఇది దగ్గరికి వచ్చే వరకు అలాగ ఎగరబెట్టుకుంటూనే ఉండాలండి. చూడండి, ఇది రెడీ అవుతుంది. ఈ టైంలో మనం పలావ్ ఎలా చేయాలనేది చూపించేస్తాను. ఏమీ లేదండి, సింపుల్గా నేనైతే పచ్చి బఠానీతో చేశాను. సూపర్ టేస్ట్ వచ్చిందండి. చికెన్ కాంబినేషన్, ఆలుగడ్డ కాంబినేషన్, కర్రీ కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వెజిటేరియన్కి సూపర్గా ఉంటుందండి. చక్కగా పప్పుల్లో ప్రోటీన్స్, బిర్యానీ తినాలనే వాళ్ళకి టేస్టు అన్నీ కలిపి ఇందులోనే వచ్చేస్తాయండి. హోల్ గరం మసాలా వేసాను. ఇందులో అయితే గరం మసాలా ఎక్కువ వేయనండి నేను. ఈ పునుకులు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కదండి, దాన్ని 4 ముక్కల కింద కోసి నూనెలో ఫ్రై చేస్తానండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేగిపోయి ఈ పునుకుల్ని 4 ముక్కలు చేసి నూనెలో అనేది ఫ్రై చేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తినేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇవి వేపేసి పక్కన పెట్టేసుకుంటానండి. పక్కన పెట్టేసుకొని మన పలావ్ అనేది ప్రొసీజర్ చూసేద్దాం. నేను హోల్ గరం మసాలా వేసాను, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసాను. అవి మగ్గుతున్నాయి కదండి. ఇలా మగ్గే టైంలోనే మనం ఇందులో కొంచెం కొత్తిమీర, మనం ఆడుకున్న గసగసాలు మసాలా కొంచెం వేసుకోవాలండి. కొద్దిగా కారము, కొంచెం గరం మసాలా వేయాలి, ఎక్కువ వేయకూడదు. కొంచెం పెరుగు. ఇందులో గరం మసాలా టేస్ట్ ఎక్కువ ఉంటే బాగోదండి, అందుకని నేను కొద్దిగానే వేసాను. మనం వేసిన హోల్ గరం మసాలాతోనే ఇందులో ఫ్లేవర్స్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసాను, హాఫ్ స్పూన్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే ఇది కొంచెం కమ్మగా తినడానికి టేస్ట్ ఫుల్గా ఉంటుంది, మరీ స్పైసీగా ఉండదండి. చూసారు కదా, ఈ పెరుగు ఇవన్నీ కలిపి దగ్గరగా వేగుతున్నాయి. ఇలా వేగే టైంలో ఇందులో నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. 2 గ్లాసులు వాటర్ పోసాను. గ్లాస్కి 2 గ్లాసులు పోస్తానండి నేను ఎప్పుడూను. నాకైతే పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. చక్కగా ఈ వాటర్ని ఉప్పు అది బ్యాలెన్స్ చేసుకొని చూసుకుంటూ మనం చూసారు కదా, పక్కనైతే నాటుకోడి ఉల్లిపాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ టైంలో ఇలా దించేసుకుంటే సరిపోతుందండి. మనకి ఈ పలావ్తో పర్ఫెక్ట్ రెసిపీ అనమాట అండి ఇది. మీరు ఎవరైనా ఇంకా మా ఛానల్ చూడకపోతే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఎసరైతే మరుగుతుంది కదా, ఈ టైంలో నేను బియ్యం అనేది వేసేసుకుంటాను. ఇప్పుడు ఎసరైతే మరిగింది కదండి, బియ్యం వేసుకుంటాను నేను. బియ్యం వేసుకుని ఉంటే మీ దగ్గర ఒక నెయ్యి చుక్క పైన అలాగ వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర అయితే నెయ్యి లేదు, నేనైతే నూనెతోనే చేశాను. కానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. దగ్గరికి అయిపోయింది కదా. ఈ టైంలో మనం అడుగున ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అంటే ప్యానము అట్లు వేసుకునే ప్యానం లాంటి పాతది ఉంటుంది కదా, పాత ప్యానం పెట్టుకుని దాని మీద హైలోనే ఉంచండి. మనం వేపు పెట్టుకున్న పునుకులు ఉన్నాయి కదండి, ఆ పునుకులు కొత్తిమీర వేసి చక్కగా మనం ఇందులో ఇలాగ కలిపి పునుకులు మజ్జిగ వెళ్ళేలాగా ఒక్కొక్క నెయ్యి చుక్క వేసి చక్కగా ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయింది కదండి, హై ఫ్లేమ్లో మూత పెట్టేసి సిమ్లో ఒక 10 నిమిషాలు వదిలేయండి. సిమ్లో ఒక 10 నిమిషాలు వదిలేస్తే పర్ఫెక్ట్ పలావ్ అనేది, పెసర పునుకులతో పలావ్ అనేది టేస్ట్ సూపర్ ఉంటుందండి. పునుకులు ఏమీ చెదిరిపోవు, తినడానికి టేస్ట్ వేపాం కదండి, ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఉంటాయి.